దేవాలయాలకు వెళ్తాము. దేవాలయాలకు వెళ్ళినప్పుడు చటారి, శటగోపురము, పాదుకలు అంటూ ఉంటాం కదా. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అర్చక స్వాములు ఉన్నారో వారికి మనకి ఇస్తూ ఉంటారు. సరే, మరి ఇంతకీ అసలు ఎందుకు అది కొంతమంది దగ్గర మాకు డబ్బులు లేవు చేతిలో అని చెప్పి, ఎందుకంటే ఎవరో ఎందుకు చిన్నప్పుడు నేను కూడా అలాగే చేశాను చాలాసార్లు. నా దగ్గర డబ్బులు ఉంటే పెట్టించుకోవడం, లేకపోతే పక్క నుంచి దండం పెట్టుకొని రావటం అట్లా చేస్తూ ఉండేదాన్ని చిన్నపిల్లప్పుడు, ఇప్పుడు కాదనుకోండి. సరే, అట్లా చటారు ఈ పాదుకులు అనేటటువంటి శటగోపురం అనేటటువంటిది ఎందుకు పెడతారు అని అంటే, దానిపైన ఏముంటుంది చూడండి, అక్కడ పాదుకలు ఉంటాయి. అంటే స్వామివారివి కానీ అమ్మవారివి కానీ కాలి ముద్రలు ఉంటాయి చూసారా, వాటిని మనం ఏమంటాము, పాదుకలు అంటాం కదా, అవి ఉంటాయి అన్నమాట ఆ పాదుకలు. అంటే అక్కడ మనం ఏదైతే ఆ ధ్వజస్తంభం దగ్గర నుంచి చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేస్తామో, ప్రదక్షిణ త్రయం అని అంటాం కదా, 3 సార్లు ప్రదక్షిణ చేయాలని చెప్తారు కదా. అలా ప్రదక్షిణ త్రయం చేసిన తర్వాత ఆ తర్వాత ధ్వజస్తంభం దగ్గర తిరిగి వచ్చి నమస్కరించుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళి దైవ దర్శనానికి వెళ్తాం కదా. ఏదైతే క్షేత్రపాలకుడు ఉన్నారో ఆ క్షేత్రపాలకుడు నమస్కారం చేసుకొని లోపలికి దైవ దర్శనానికి వెళ్తాం. ఆ దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు వారు అక్కడ పూజాధికాలు చేయించుకుంటే పూజాధికాలు అయిన తర్వాత కూడా ఈ శటగోపురం, శటారి లేకపోతే కనుక పాదుకులు ఇవ్వటం జరుగుతుంది. కానీ పూజ కాకుండా మామూలుగా దండం పెట్టుకుని వద్దాం అనుకున్నా కానీ ప్రతి వారికి కూడాను అక్కడ పాదుకులు అనేటటువంటిది ఇస్తారు. శటారి అంటారు కదా, అది ఇస్తారు. అది ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ స్వామి కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉన్నది అని చెప్పడానికి గుర్తుగా మన తల మీద వారు ఆశీస్సులు అందిస్తున్నారనమాట. అది అందుకు గాను ఇది ప్రతి వారు కూడాను అక్కడ దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం ఆ శటగోపురం, శటారి అనేటటువంటిది తీసుకోవాలి అనేటటువంటి ఉద్దేశం పెద్దలు చెప్పేటటువంటి ఆంతర్యం ఇది.